ఏమిటమ్మా మీరనేది? సకల దుర్గుణాల అవపోసన పట్టిన మీ ప్రతాపుడికి పెళ్లి సంబంధమా? పైగా ఊరు వాడా మీ వాడి బాగాతో తెలిసిందాయే. అది కాక చూస్తూ చూస్తూ ఓ ఆడపిల్ల గొంతు కోయడమా? అబే, నా వల్ల కాదు.
అప్పటికి మీరేదో సత్యవంతుడైనట్టు మీ అమ్మాయి పద్మావతి ఆ సుబ్బన్నగారు అబ్బాయితో తిరగడం, మీకు తల తిరగడం, ఆ దెబ్బతో తమరు కాళహస్తికి తీసుకెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా మీ పిల్లకి మీ అక్క కొడుకుతో ముడి పెట్టించడం.
ఇది మీకెలా తెలుసు?
మీ అమ్మాయి పద్మావతి నేను స్నేహితురాళ్ళం, అదే చెప్పింది.
ఇప్పుడు నాకు తెలిసింది కాబట్టి పని కట్టుకుని కాళహస్తికి వెళ్ళి మీ అక్కయ్య గారికి ఈ విషయం చెప్పానే అనుకోండి, అప్పుడు నీ కూతురు కాపురం ఏమవుతుంది?
వద్దు వద్దమ్మా, మీ కొడుకు ప్రతాపుడికి మంచి సంబంధం చూస్తానమ్మా. పొరుగురులో రాజశేఖరం గారని ఓ గొప్ప ధనవంతుడున్నాడమ్మా. వారికి చందమామ లాంటి ఓ కుమార్తె ఉంది. వారింటికి వెళ్ళి మీ సంబంధం గురించి నేను మాట్లాడతానమ్మా. వాళ్ళకి మన ప్రతాపుడి వ్యవహారం ఎప్పుడో తెలిసిపోయి ఉంటది. మీ అదృష్టమో వాళ్ళ దురదృష్టమో మీ వాడి గురించి
వాళ్ళకి తెలిసే అవకాశమే లేదు.
కారణం వాళ్ళ సొంతూరు రామాపురమే అయినా
చాలా కాలం క్రితం వారు వ్యాపార నిమిత్తము పరాయి దేశాలకు వెళ్ళిపోయారు. రాజశేఖరం గారి భార్య జానకి,
వాళ్ళ కుమార్తె కస్తూరి
వాళ్ళ బలవంతం మీద వాళ్ళ సొంతూరు రామాపురం ఈ మధ్యనే వచ్చారమ్మా.
అయితే వాళ్ళని తెలివిగా బుట్టలో వేసేయొచ్చు. మా అత్తగారు ఎవరు? ఈవిడ దేవతని, ఆవిడ కూతురు సీతాదేవని, ఇక ప్రతాపుడు అందంలో నవమన్మధుడని, బుద్ధిలో బృహస్పతిని వాళ్ళని నమ్మించేయచ్చు.
మీకు లోపలేదో పనున్నట్టుంది.
అర్థమైంది. మడతేసిన చీరలే నలిపేసి తిరిగి మడతెట్టేయాలి. గొప్పదానివే.
భద్రయ్య గారు, ఆ తర్వాత మా వాడి గురించి తెలిసి వాళ్ళు బాధపడతారేమో, వద్దులేండి.
ఇదిగో, ఈ విషయంలో గాని మీరు అడ్డుపడితే నేను ఏ నూతిలోనో పడి చస్తాను. భద్రయ్య, వెళ్ళి ఆ సంబంధం ఖాయం చేసుకొని రా. ఈ పెళ్లి ఎలా అయినా సరే జరగాలి.
దుర్మార్గురాలు ఎంత దారుణం చేయాలనుకుంటుంది.
ఆ డబ్బంతా నా ఇంటికొచ్చేయాలి. నేను నా కూతురు 7 వారాల నగలతో చీనీ చీనాంబరాలతో తొలుతూగాలి.
చూడండి, పెళ్లి వరకు మా తమ్ముణ్ణి వాళ్ళకి చూపించాం, చిత్రపటం మాత్రమే చూపిస్తాం. మనమే తాంబూలాలు పుచ్చేసుకుంటాం.
ఇది మన ఊళ్ళో కూడా ఎవరికి పొక్కడానికి వీల్లేదు. ఒకవేళ వాళ్ళకి ఏదైనా అనుమానం వస్తే మగపెళ్లి వారికి ఆడంబరాలు ఇష్టం లేదని చెప్పాలి, తెలిసిందా?
తెలిసింది. అలాగా మీరు కూడా నాకు మాట ఇవ్వాలి. నా కూతురు పద్మావతి గురించి మీరు ఎక్కడా అనకూడదు.
అది మీరీ సంబంధం ఒప్పించిన దాని మీద ఆధారపడి ఉంటుంది.
అలాగే అలాగే.
<laughs> భద్రయ్య గారు, మా కులంలో మీరే పెద్ద. మా కుటుంబాలలో ఏ పెళ్లి సంబంధాలు కావాలన్నా అందరూ మిమ్మల్నే సంప్రదిస్తారు. అటువంటిది మీరే స్వయంగా మా గృహాన్ని పావనం చేశారంటే మా అమ్మాయికి ఏదో మంచి సంబంధం తెచ్చే ఉంటారు. అదేదో సెలవీయండి.
రాజశేఖరం గారు, ఈ చిత్రపటాన్ని తిలకించండి. ఈ యువకుని నామధేయము ప్రతాపుడు.
అందగాడే. గుణగణాలు ఎలా ఉన్నాయి?
బుద్ధిమంతుడు.
ఏంటి, వీడు బుద్ధిమంతుడా?
విద్యల్లో విదురుడు అంతటి వాడు.
అబద్ధం, పచ్చి అబద్ధం.
స్త్రీలనిన వల్ల మాలిన గౌరవం.
చిచ్చి, ఈ మాట మరీ దారుణం.
ఏ అలవాటు దరికి రానివ్వని ఉత్తమోత్తముడు.
అయ్యగారు, అది
ఇక్కడ పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నాం.
అమ్మయ్యా,
అయ్యో, ఆ ప్రతాపుడు ఎంత చెడ్డవాడో వీరికి తప్ప అందరికీ తెలుసు. ఈ భద్రయ్యగాడు మా స్వామిని మోసం చేస్తున్నాడు.
ఇలాంటి కుర్రవాడు ఈ పరిగణాల్లోనే కనిపించడు.
జానకి, ఏమంటావు?
నాకైతే అన్ని విధాలా సమ్మతమే. కానీ అమ్మాయిని కూడా ఒక మాట అడిగి.
ఓ అవునవును, నిండు నూరేండ్లు కాపురం చేయవలసింది ఆమెయే కదా. చిత్రపటమును ఆమెకు చూపించండి.
ఈ ప్రతాపుడు తండ్రి గారు రామచంద్రయ్య గారు ఆ ఊరికే పెద్ద మూతుబరి, సౌమ్యుడు, పరోపకారి. ఇకపోతే ప్రతాపుడు తల్లిగారు వర్ధనమ్మ, అబ్బబ్బబ్బో మహాసాధ్వి. ప్రతాపుడికి మంగళ అనే అక్కగారున్నారు, ఉత్తమ స్త్రీ. ఆమె భర్త వెంకటాద్రి ఆ ఇంట ఇల్లరకం ఉంటూ బట్టల వ్యాపారం చేస్తున్నాడండి. ఆస్తిపరులు, పెద్ద వ్యవసాయదారులును.
<laughs>
ఇకపోతే
ఇంకేం చెప్పొద్దు, ఈ సంబంధం మా అందరికీ సమ్మతమే. మంచి ముహూర్తాలు చూడండి, తాంబూలాలు పుచ్చేసుకుందాం.
ఏమండి? పాలు.
నువ్వు తాగు.
మీకు?
చూడు, నేను తాగేది మరొకటి ఉంది, మధువు.
హా?
ఆ మధువే, మత్తెక్కించే మధువు. ఇంకా జోదమాడ్డం సరదా, వేశ్యలతో తిరగడం వేడుక. హ! ఏ, ఇవన్నీ మీకు మీ వాళ్ళు చెప్పలేదా?
లేదు, ఇవేవి మా వాళ్లకు తెలియవు. మీరు ఇలాంటి వాళ్ళని తెలిస్తే మా వాళ్ళు గుండె పగిలిచ్చేస్తారు.
అదంతా నాకెందుకు, నాగోల నాది.
పోనీ ఇప్పటికైనా ఆ చెడలవాట్లు వదులుకోరా?
హే, అవసరమైతే నిన్నే వదులుకుంటాను గాని నా అలవాట్లు మాత్రం నేను మానుకోను.
అమ్మా jaganmatha, ఆది పరాశక్తి, మా ఊళ్ళమ్మ తల్లి, తెలిసి స్వార్థానికి పోయి ఓ అమాయకురాలికి ఆ త్రాష్టుడికి ముడిపెట్టించాను. నా పాపానికి నిష్కృతి లేదు, నిష్కృతి లేదు.
ఒరేయ్, దీంతో మూడో ముంత గుర్తెట్టుకో.
రే
అయ్యో రామా,
రే ప్రతాపుడు వచ్చాడు.
ప్రతాప, నువ్వేంట్రా ఇలా వచ్చావు?
తప్పురా, ఇంటికెళ్ళు.
పోన్లేరా కొత్త పెళ్లి కొడుకు, మనందరూ వచ్చామని చెప్పి చుక్కేయడానికి వచ్చాడు. తాగు.
సచ్చినోడా, మీ తాగుడు కోసం ప్రతాప్ బావని చెడగొడతారా? బావా, ఇది తప్పు, నువ్వు ఇంటికెళ్ళు.
ఆ రుచి చూడు, ఇంటి భోజనం బాగుందో మా విందు భోజనం బాగుందో రేపు రాత్రికి చెప్పాలా?
ఒరే ప్రతాప, పద్ధతి కాదురా, ఇంటికెళ్ళరా. అరే
మామయ్య, మా మాట విని ఇంటికెళ్ళవయ్యా.
సచ్చినోడు సచ్చినోడు సచ్చినోడు.
ఒరే ఒరే,
ఉండరా. ఏరా ప్రతాప, మొదటి రాత్రి ఒకటి నన్ను కళ్ళు పక్కసి వచ్చేసావు. కొత్త బెళ్ళం నచ్చలేదా? లేకపోతే దానికి నువ్వు నచ్చలేదా?
దొంగ సచ్చినోడు.
అదంతా నీకెందుకురా, నోరు మూసుకుని తాగరా.
ఎవడ్రీడు? కడుపులో కళ్ళు పడిన తర్వాత నోటికి తాళం కష్టం రా.
ఏ చెప్పేవరా? అరే
పిల్ల జిమ్ముడు పోను.
అవును.
అరే ఆగండ్రా, ఆగండి. రే, ఈ రోజు పిల్లని గుళ్ళో చూసానురా, అబ్బబ్బబ్బబ్బబ్బ మత్తిపోయిందిరా.
అమ్మో,
అరే ఆగరా,
ఇంకొక్కసారి ఇలాంటి పాడు కుదరకొస్తే చంపేస్తాను, జాగ్రత్త.